కట్టలతోని చిన్ననాటి స్నేహితులకు వాళ్ళ సంబర సంతోషం చెప్పుకొని అత్తారిళ్ళకి వెళ్ళిపోతారు. మనం కలో గంజ ఒత్తు తాగిపోతారు నాదా. అగో కొడుకు లేకపోతే మనం అరవేళ్ళ పెద్ద మనుషులమై మన ప్రాణం పోతే అత్తగారిళ్ళలో ఉన్నా మన బిడ్డలేమనుకుంటారు? ఓ అక్క మనకు తమ్ముడున్నది పోదామా, అక్క మనకు చెల్లున్నడని పోదామా? అగో మన పోతే మందలిచ్చేటోళ్ళు ఎవరు, మాట్లాడేటోళ్ళు ఎవరా అని ఇక వాళ్ళలోన వాళ్ళు కుములు కుములి ఎడతారు. ఇవాళ సింతల వారిల్లల్లా అగో పద్మవ ప్రాణం పోతే గా ప్రేమ గల్లా భర్త మొగిలి అగో ఉడుకుడుకు బాణం పోంగా ఓ రాధా మొగిలన్న నేను వెళ్ళిపోతున్నా,
అవు వీడియో తీస్తాను ముచ్చట పడకూడదు, ముచ్చట పెట్టకూడదు.
మన బిడ్డ పైన ఉన్నాదా, బిడ్డ పైన ఉన్నాదా, ఇక నేను పోతాయున్నా, నేను పోతాయున్నా నాదా.
అయ్యయ్యో
మన బిడ్డను ఎప్పుడన్నా కొడితే ఇక తల్లి సాటికి ఉరికొచ్చి ఓ అమ్మ మన బాబు కొడుతుందని నాతో చెప్పుకుంటే నేను దగ్గర తీసుకుందు నాదా. ఇక తల్లి వాయి నీవు, తండ్రి వాయి నీవు, ఇక బిడ్డను చదువుకోవు, నేను పోతాయున్నా. ఇంకా అటువంటిగా మాత్రం పద్మ ప్రాణం పోంగా భర్త మొగిలనతో చెప్పుకోని నాదా, మూడు ముళ్ళ బంధం ముడిప్పిపోతున్నా నాదా. అగో కట్టిన ఇల్లు నాకు నచ్చలేదు నాదా, పెట్టిన పొయ్యి నాకు నచ్చలేదు, అడవిలో ఇల్లు నాకు నచ్చింది నాదా. ఇక నాది పోతనన్న పోకడ కాదు, రానంటే ఎములోడు పట్టుబగ్గలేదు నన్ను తీసుకొని పోదండు నాదో.
అయ్యయ్యో
నేను బిడ్డ ఆటపాటు చూడలేదు నాదా, నేను వెళ్ళిపోతున్నా అని భర్త మొగిలితోని చెప్పుకొని, అగో తల్లి పద్మవ తల్లితోని చెప్పుకొని, తల్లి వెంకటమ్మతోని చెప్పుకొని,
అలా వీడియో తీస్తాను, తప్పుడు చేయకూడదు. అలా వీడియో తీస్తాను, బంద్ చేయి. అది మోర్లు ఎత్తా బంద్ చేయి.
ఓ తల్లి వెంకటమ్మ నేను వెళ్ళిపోతున్నా, నాది బాకి తీరింది, నాది పోదన్న పోకడ కాదు, రానంటే ఎములోడు పట్టు బగ్గాలేసి నన్ను తీసుకొని పోతున్నాడు. ఇయ్య చెల్లే రావే చెల్లే, చెల్లెనేలా తవ్వా, నేను పోతా ఉన్నా, నేను పోతా ఉన్నా, ఓ చెల్లెలా తవ్వా, నేను వెళ్ళిపోతున్నా చెల్లే. అగో నా బిడ్డ చిన్నమ్మ చిన్నమ్మ అని నీ బేటి కత్తే, నా బిడ్డనన్నా నీవు, బిడ్డనన్నా నీవు, నువ్వు దగ్గర చెల్లే, దగ్గర చెల్లే, నా బిడ్డకు పెద్ద దిక్కున్నరే చెల్లే.
ఓ మరిది రామేశు, నేను పోతా ఉన్నా, నా బాకి తీరి నాది, రుణము తీరి నాదా. ఓ మరిది రామేశు, నేనెళ్ళిపోతున్నా మరిది. తోడ పుట్టిన కోలే నన్ను చూసుకున్నావు, తోడ పుట్టిన తమ్ములో నిన్ను చూసుకున్న మరిది. నాది పోతనన్న పోకడ కాదు, రానంటే ఏములోడు పట్టు పగ్గాలేసి నన్ను వేసుకొని పోతున్నాడు.
బామా బామా సుందరదేవి ఓ బామో ఓ బాబా. మరి నాదా అంశోత్తరి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు నాదా.
అయ్యో
మరి ఇంతేనా కానీ అంశోకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కానీ గోత్రం ఎత్తి పాడా కొడుకు లేకబాయే నాదో
అయ్యయ్యో
నంగైన దొంగైన ఒక్క కొడుకు ఉండాలి, ఎడ్డిలో గుడ్డిలో ఒక్క బిడ్డ ఉండాలంటారు నాదా. ఎల్లారెడ్డి పండు లాంటి ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు కానీ కొబ్బరి కుడకలాంటి కొడుకు లేడంటున్నాడు. అందుకే అంటారవ్వా, ఎన్ని పోర్లకైనా మొగడు నవ్వుతా కానీ ఇంట్లో ఆడదాని పోరుకు ఏ మొగడు నవ్వుడు వాడు. అవునే, ఏమన్నా కోరిక కోరుకుంటే దానికో అందం ఉండాలి, దానికో సందం ఉండాలి. మరి అవ్వ గిద్దనాద్దులు మోసిన తరం కాదంటే ఒడ్డు గిద్ద అడ్డు వస్తుంది ఎట్లా మోయాన్ని మంచిది వాడే అయితే కానీ ఇద్దరు బిడ్డలకు అన్నాం. మరి అలా కొడుకు కావాలంటున్నాం. మన పెద్ద బిడ్డకు కొడుకన్న బిడ్డను గుర్తు ఎత్తుకునే వయసు అవి పెద్దవా ఏదో కోరిక కోరుకుంటే సార్థం ఉండాలి. ఇప్పుడు మీ కొడుకును కనొచ్చునా? కనటానికి ఇదేనా చెప్పు, ఇప్పుడే కట్టవా
నాదా లంగో దొంగో కొడుకుండాలంటే నాదా, ఎటిదో గుడ్డిదో బిడ్డుండాలంటే నాదో. రేపటికల్లా నాదా మన ప్రాణం పోతే మనకు ఎట్టడానికి బిడ్డలు ఉన్నారు కానీ కొలువు పెట్టడానికి మనకు కొడుకులు లేరు.
బాబా? ఏం చేస్తావు
అగో మరి నాడైనా కానీ మాత్రం చింతల వారిల్లల్లా మరి పద్మవ్వ ఉన్నన్ని రోజులల్లా అగో అటువంటిగా మాత్రం పోతారం నుండి పండుగ వచ్చిన్నాడు, బబ్బం వచ్చిన్నాడు, రాగిట్ల పండుగ రోజు మల్లారం లోపల మరి నా తల్లి వెంకటవ్వ ఉన్నది, నా చెల్లె లతవ్వ, నా మరిది రమేషు, నా తమ్ముడు కోటేశు, నా మరదలు ఉన్నదాని అగో అటువంటిగా మాత్రం అవ్వగారింటికి వచ్చి కలో గంజ తాగి అగో భర్త మొగిలి నిమ్మడి పెట్టుకొని పోతారం గ్రామం వచ్చేది.
బాబా?
అగో అటువంటిగా మాత్రం ఆడవాడి ఈడవాడి నా బిడ్డ భూమి అంటే వస్తున్నది. పెరిగి పెద్ద అయినాక ఇక కలో గంజ దాక్కుంటారు కొన్ని రోజులు సంతోషపడతాం అనుకున్నది పద్మవ్వ.
పండుగ పబ్బం అత్తే అటువంటిగా లతావను పద్మవను తమ్ముడు కోటిసి దగ్గర ఇస్తాను.
బాబా పండుకొని ఏమంటున్నావే?
నాదా రేపటికల్లా మన ప్రాణం పోతే మన బిడ్డలను దగ్గర తీసేటోళ్ళు ఎవరు, మాట్లాడేటోళ్ళు ఎవరు, కలుగంజ ఒత్తు తాగేటోళ్ళు ఎవరు నాదా? అగో ఇద్దరి బిడ్డలకు నాదా తల్లిగారి తొవ్వకు కంపగొట్టినట్టు అయిపోతుంది, పుట్టిన తొవ్వ బందే కాలం వస్తుంది నాదో. నాదా మన బిడ్డలకు పుట్టిన తొవ్వ బంద్ కాకుంటున్నానంటే ఈ వయసు లోపల నేను కొడుకును కన్నదాన్ని కావన్నా.
మరి ప్రేమగల్ల బిడ్డ అశ్వితవ్వ సాదుకున్న ప్రేమలన్న తీరలేదు, సాదుకున్న భ్రమలన్న తీరలేదు. బిడ్డ అశ్విత నేనెళ్ళిపోతాననే బిడ్డో, నా బిడ్డ అని అవ్వ పాడే అల్ల బిడ్డో, అవ్వ తిరుగురేసే అల్ల బిడ్డ అశ్విత. 11 రోజుల అందరూ వస్తారు పోతారు బిడ్డ, తెల్లవారినాక బిడ్డ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతే బిడ్డో మీ బాబు మొగ పురుగు జగ పురుగు అంటారు బిడ్డ.
అయ్యో
నిన్ను బాబు చేతిలో పెట్టిపోతాను బిడ్డో అశ్వితవ్వ. బిడ్డ నాకు కొడుకులు లేకుండా నాకు బిడ్డలు లేకున్నా నిన్ను నేను సాదుకున్న బిడ్డ, సాదుకున్న ప్రేమ దక్కలేదా బిడ్డ. మామా కొడుకులు కొడుకులు అంటారు, బిడ్డలు బిడ్డలు అంటారు. ప్రేమగాళ్ళ పద్మవ్వ నాకు కొడుకులు లేకున్నా నాకు బిడ్డలు లేకున్నా ఇలా కాడు రెక్కలు ఆడుతాను కేవలం అన్నం తింటాను.
అయ్యో
రేపు రేపటి కల్లా కుక్కిన పడ్డరాడు నాకు కవల అన్నం పెట్టే కన్న కొడుకు లేడు. రేపు రేపటి కల్లా మేము ఊరుకు దూరం అయి కాడికి దగ్గర అయ్యి మా ప్రాణం వెళ్ళిపోయినా ఎడుసు కాడికి అని బిడ్డలేదా అని ఇలా ప్రేమ గల్లా అస్మితమ్మను సాదుకున్నది.
అయ్యో
చిన్న పిల్ల గా అస్మితమ్మను చూస్తంటే కన్న తల్లి ప్రాణం వెళ్ళిపోంగా గా కరెంటు షాకు కొట్టి ఇళ్ళ విల్ల కొట్టుకోంగా ఓ బిడ్డ అస్మిత నేను వెళ్ళిపోతున్నా బిడ్డ.
అయ్యో
బామా ఇలా చూసిన ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలతో కొడుకు కావాలంటాను.
నాదా గాశ్మితవ్వకు నాదా పండుగ వచ్చిన్నాడు బాబా వచ్చిన్నాడు. పక్కింటోళ్ళు పలారాలు వేసుకుంటే అగో పందిరి గుంజలు పట్టుకొని మా అమ్మకి ఇప్పుడుంటే అగో అటువంటిగా మాత్రం వాళ్ళ లెక్కన పలారాలు వేసినారు. గాశ్మితవ్వ ఏడ్చే కాలం వచ్చినా ఎన్నడు పొద్దు కాల ఎన్నడు తెల్లారాల సుమితవ్వకు సద్దుల పండుగ రోజు కొత్త బట్టలు ఎవరు వేయాలి, తాను ఎవరు వెయ్యాలి, బట్టలు ఎవరు వేయాలి, బ్యాగు సంఖ్యకిచ్చి బడి బేడికి ఎవరు దాగదోలాలి. అటువంటిగా మాత్రం పద్మవ్వ లేదా అని మరి కుటుంబ సభ్యుల పేరు, కథ వేయించిన పేరు తర్వాత చదువుదాము. మరి పద్మవ్వ లేదా అని మరి భర్త సింతల మొగిలి, మరి తల్లి లేదని బిడ్డ అస్మిత, మరి నా బిడ్డ లేదని తల్లి వెంకటవ్వ, మరి మా అక్క లేదా అని మాత్రం అటువంటి చెల్లె లతవ్వ, మా వదిన లేదని మరిది రమేషు, మరి మా అక్క లేదని తమ్ముడు కోటేశు, మరదలు హారిక. వీళ్ళు కుటుంబ సభ్యులు. కథ చెప్పించడం పేరు తర్వాత చదువుదాము. అరే రే మరి మాత్రం ఇద్దరి బిడ్డలతోడ కొడుకు కావాలని వెంకటవ్వ కోడి పూజలు వేసి కొడుకును అన్నట్టు నాదా ఇద్దరి బిడ్డలతోడ కొడుకుంటేనే బతుకుతా, లేకపోతే నా ప్రాణం తీసుకుంటా.
సరే బామ్మ, నువ్వు కోరుకున్న కోరికలు ఏమో సార్థం లేదు. నువ్వు ధనం కోరుకుంటలేవు, ధాన్యం కోరుకుంటలేవు, 10,000 పట్టు చీర కోరుకుంటలేవమ్మా, 5,000 అద్దాల జాకెట్ కోరుకుంటలేవు.
అయ్యయ్యో నాదా కట్టుకట్టు నాగబండ్లు, కట్టుకట్టు నాగబండ్లు, నాగబండ్లు కట్టవా, కట్టుకట్టు నాగబండ్లు కట్టవా, కట్టుకట్టు నాగబండ్లు. మనము పూయారా కూరగాయి, పూయారా కూరగాయి, మనం వెళ్ళి పోదనా అలా పూయారా కూరగాయి.
బాబా దానికొచ్చిన బాధలమ్మ, దానికొచ్చిన బాధలమ్మ, బాధలమ్మ, దానికొచ్చిన బాధలమ్మ. బామ్మ ఇంటి లోపల ఉంటే దేవుడు మెచ్చిన సంతానం ఓడి కట్టాడు. పున్న కొద్ది పురుషులు అంటారమ్మ, దాని కొద్ది పిల్లలు అంటారు.
అయ్యయ్యో
అగో అందుకే అంటారమ్మా, కోటి నోరు నోమి కోటి దేవతల్ల పూరు చేసి ఇద్దరు బిడ్డలతో కొడుకుల సంతానం తెచ్చుకున్నామన్నరే. ఓరి 3 ఏళ్ళ 21, 3 ఏళ్ళ 21 నాగబండి 3 ఏళ్ళ 21.
3 ఏళ్ళ 21.
కళారాజ్యాల రాజు 3 ఏళ్ళ 21 నాగబండి కట్టుకున్నాడు. ఇళ్ళల్లో ఉన్నంత ధనవంత బళ్ళల్లో పోసుకొని పళ్ళకు భార్య కట్టుకొని 7 ఏళ్ల బిడ్డను ఏడుగురు దాసుల చేతిలోపల పెట్టిండ్రు.
అయ్యయ్యో
అమలాల దాసిలాల ఇద్దరు బిడ్డలు ఉండంగా కొడుకు సంతానం కొరకు వెళ్ళిపోతున్నావు అని ఆ భార్య భర్తలు ఇద్దరు అగ వల్లలు మల్లెలు మంచి చేపతులు పట్టుకొని నాగబండి కొడుకు తీరినారా.
అరే బయలు వెళ్ళిండు దేవా,
భార్యాభర్తలైనా
బయలు వెళ్ళిండు దేవా.
భార్యాభర్తలైనా
సాగనంపేనా అమ్మా
శాంతానాగమల్ల
ఊరంటే వాసినారు ఉల్లి తోటలే అమ్మా,
ఊరంతా వాసినారా
మాలంటూ వాసినారు మల్లె తోటలు రోరయ్యా.
మారంటూ వాసినారా
భార్య భర్తలు ఇద్దరు సుందరశీల నగరం వదిలిపెట్టిండ్రు. వనవాసం బాట పట్టుకొని వద్దులు వద్దులు మరింత వద్దులు వారాలు వెళ్ళకుంటున్నాయి. బండి కడితే నడవనట్లు ఉండి ఎందుకు రోరయ్యా,
కొండ కడితే నడవలేదు.
ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనట్టు. తల్లిదండ్రికి అన్నం పెట్టని కొడుకులు ఎందుకు రా,
కురారయ్యా తల్లిదండ్రికి అన్నం పెట్టని
కొడుకులు ఎందుకు రారయ్యా, తల్లిదండ్రికి అన్నం పెట్టని. అత్తమామ నడుచుకొని కోడలు ఎందుకు రా,
కురారయ్యా అత్తమామసుకొని
మరో ఇచ్చి మాటలాడని సోపతి ఎందుకు రారయ్యా, మరో ఇచ్చి మాటలాడని
మాటలాడని
కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రారయ్యా.
కలసైగా వేసుకొని
భార్య భర్తలు ఇద్దరు పనుల వస్తాలు భగతులు పట్టుకున్నారు. బాబా సుందరదేవి కొడుకుల తోడ బిడ్డ కావాలంటున్నావు.
నాదా
ఎదురైన గుండె లోపల ములుగుదాం, ఎదురైన గుళ్ళల్లో పూరి చేద్దామన్నారయ్యా. అవరా కోరే మీ సాలవాడ, కోరే మీ సాలవాడ, కోరవెల్లి వల్లన్న,
కోరేమి సారవాడ
కోరవెల్లి మల్లన్న, కోరే
కోరేమి సారవాడ
బండాసురి కాల ఉన్నా,
అరే
బండాసురి కాల ఉన్నా బాలుడా పౌరన్నా, బండాసురి
బండ సొరికేల ఉన్నా
మామిడాకు తోరణాలు మండుపాన పోయారు,
మాకు దూరణాలు
మండుపాన పోయారే మామిడాకు
దూరణాలు
నీలమ్మ కొడకావయ్యా రేవంతుల మల్లయ్యో.
నీలమ్మ కొడుకావయ్యా
భార్య భర్తలు ఇద్దరు ఎదురైన గుండా లోపల మురుగుతున్నారు.
చలో
ఎదురైన గుళ్ళల్లో పూజ చేస్తంటే ఎందున ఏ దేవుడైనా సంతు ఇయ్యాలే అమ్మా, ఎందున ఏ దేవుడైనా
ఎందుకు దేవుడైనా అయ్యో
సంతు ఇయ్యాలే అమ్మా, ఎందున ఏ దేవుడైనా.
దేవుడైనా.
భర్తలు ఇద్దరు అద్దాల పని లోపల వెళ్ళి వస్తంటే మరి దేవుడు మెచ్చి సంతానం ఓడిగట్టలు తిరిగి తిరిగి ఎడలేని ఆశకొచ్చిండ్రు. కొండ మీద ధనధాన్యం అంతా ఒడిసిపోతాను. అరే మొగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. మరి భార్య భర్తలు ఇద్దరు కళ్ళ చూసిర్రు బాబా సుందరదేవి.
తిరుక్కుంటే తిరుక్కుంటే ఏడవత్తా ఉంటే మరి అటువంటిగా మాత్రం అయినా కాలి నాగవల్ల కొట్టుకొని వస్తున్నారు. ఏ దేవుడు సంతాన బలం ఇయ్యలేదు. వస్తుంటే వనవాసం లోపల ఊరు లేచిపోయింది, గుడి మిగిలిపోయింది. గా గుడిని కళ్ళ చూసింది బామా సుందరిదేవి. ఇక భర్త గడ్డం తిరిగింది బామా. భర్త గడ్డం తిరిగి ఆ తల్లి సుందరిదేవి ఏమంట ఉన్నదా?
ఏమైంది ఏమైంది?
కూడా
అల్లల్లల్లా అంటే మరి అనవాసం లోపల వెళ్ళి వస్తుంది. ఆనకాలం దినవా ఏమన్నా పేరు పాము వచ్చింది కుట్టిందని చూస్తాను.
గట్ల కాదు నాదా, మరి మాత్రమైనా అటువంటిగా పామో తొండో వచ్చిందని చూస్తానవా? కాదు కాదు, ఇంకారా అక్కడ లాంగులు చూడు.
ఏంటి లంగల్లా?
ఏ వేదక్క కూడా లాంగులు అంటే లంగలు ఏమైనా చూసుడు కాదు, లాంగులు అంటే దూరాన అక్కడ
ఓ కక్కడ మూల తిరుగుడు విన్నా అక్కడ తెల్ల కనిపించేది ఏంటిదంటారా?
అక్కడ చూడు.
ఓ పిచ్చి గద్దె నాకు. అదేంటిదంటే ఇటొక రౌతు అటొక రౌతు, మూడు దిక్కుల మూడు రౌతులు ఉన్నాయి. ఒకటి మీ దగ్గర సలప పోరు వేసారు. అది పోషమ్మ గుడో, మైసమ్మ గుడో, పెద్దమ్మ గుడో, లేకపోతే ఎల్లమ్మ గుడో కావచ్చు. ఎందుకు కొడతాను సార్?
మగపాడుగానికి ఏమైనా నీసి దేవుళ్ళు అది కత్తయుర్రా. పోషమ్మ గూడు, మైసమ్మ గూడు, పెద్దోర గూడు అంటాడు కానీ గా కోరల దేవుని కూడా, బ్రహ్మ కూడా, విష్ణు కూడా, శంకరుని కూడా, రాయసుని కూడా కూరగాయల దేవుళ్ళు, పప్పుచారు దేవుళ్ళు అది కత్తాయి మొగోళ్ళకు.
అవునవ్వా, ఏమన్నా అంటే మొగోని తాగుడు పేరు చెప్తాను, చిన్న పేరు చెప్తాను.
ఏమైనా సుక్కేద్దాం ముక్క తిందాము. నీసు దేవుళ్ళు అది కత్తాయి మొగోళ్ళు.
ఆడోళ్ళు ఒక్క పొద్దు పట్టి ఏం తక్కువ తింటారవ్వా? ఇది ఒక్క పొద్దు పట్టక ముందు గిట్టుండే, నాదో ఒక్క పొద్దు పట్టింది రథమైన అయితే. ఒక్క పొద్దు పడితే ఒక్క పొద్దు కాదు, ఉపవాసం అనాలి. ఉపవాసం అంటే ఒక మంచిని కూడా తాగద్దు, కానీ ఒక్క పొద్దు పడతారు రవ్వా.
నేను ఒక్క పొద్దు పట్టుకుని నేను ఏమన్నా తింటానా?
కనబడుతున్నా తినలే.
నేను ఇక ఏం తిననురా, ఇక తానం చేసి ఆ కొసింటలు ముడేసుకొని బొట్టు పెట్టుకొని దేవుని గడుపుకొని కొసింటలు ముడేసుకొని బేసిన్ డబ్బా పట్టుకొని దుకాణంలో పోయి కిలంత గోధుమపిండి తెచ్చుకొని గా బేసిన్ డబ్బని పూరిలో తింటగా అన్నం అయితే మెతికే ముట్టనురా.
పేషెంట్ పేషెంట్ ఏమైనా తక్కువ మన కడుపుకు 4 పూరీలు చాలు. ఏ సంవత్సరం ఆగుద్దామా?
ఇక బాబా ఒక్క పొద్దున్నప్పుడు గాయంతో తినద్దా? ఇప్పుడు ఉపాసం ఉంటారా?
ఒక్క మెతుకు ఉంటుండే.
ఇక పూరీలు తిన్నాక గిలసరాని పట్టు వాళ్ళు తాగుతా, కిలని పల్లికాయ ఎంచుకొని బుక్కుతా, కిలని సేపులు తింటా.
ఇంకా
ఏ దేవుని సత్యమేను ఆకలే కాదు ఇక సత్యమే ఒక్క పొద్దేరే.
అబ్బా. ఒక్కపోతే.
సత్యం సత్యవాడు కుమార్తెను దుకాణం కూడా బతికిస్తుంది. ఎందుకు ఆపినావు?
అక్కడ గుడి కనబడుతుంది, ఆ గుడి మీద పోయి గుళ్ళె పూజలు వేద్దాం.
గుడి కనబడతాను.
గాడ కొడుకు సంతానం గాడ దొరుకుతూనే దొరకని, ఇక ఆడ దొరకలేదు అనుకో, ఇక నేను మాత్రం మనసు కొట్టేసుకుంటా.
అన్ని కొట్టేసుకో.
అవునే, తిరుపతికి వేరు. తిరుపతి వెంకన్న సంతానం ఇచ్చిందా? ఆయన అన్నవా?
ఏడా?
మొత్తం కరిగిద్ది.
తిరుపతి వెంకన్న అక్కడ వెంకటేశ్వర అక్కడ.